హాయ్ ఫ్రెండ్స్, సాయికి గురువారం పూట పాలతోని, నెయ్యితోని, తేనెతోని, పంచదారతోని, పెరుగుతోని అభిషేకం చేసి, శుద్ధ జలంతో స్నానం చేసి, ధూప దీప నైవేద్యములు సమర్పించి ఈ విధంగా మంత్రాన్ని చదువుకోవాలి. సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం త్వం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అనే మంత్రాన్ని చదువుతూ పుష్పాలతోని చక్కగా సాయి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజ చేయాలి. పూజ చేసి మనం సాయిని ఎంత శ్రద్ధా భక్తులతో పూజిస్తామో సాయి కూడా మనల్ని అంతగానే అనుగ్రహిస్తారు. శ్రద్ధ, సబూరి ఈ రెండు భక్తునికి అవసరమని సాయి స్వయంగా చెప్పారు. మనం సాయిని ఎంత శ్రద్ధగా ఆరాధిస్తామో సాయి కూడా మనల్ని అలాగే చూస్తారు. Thank you friends, keep.